శ్రీమాత్రే నమః. అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. మీరందరూ వారాహి నవరాత్రిని ఎలా జరుపుకుంటున్నారు? తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే ఈసారి వారాహి నవరాత్రులు చేసుకోవడం అస్సలు కుదరలేదండి. ఫస్ట్ డే నుంచి కూడా చేసుకోలేదు. నాకు ఓపిక అంటే హెల్త్ బాగుండకపోవడంతో అస్సలు ఒక్కరోజు కూడా చేసుకోలేదు. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఏదో కొంచెం ఓపిక శక్తి వచ్చింది కాబట్టి, ఈరోజు ఫ్రైడే కూడా కదా, అమ్మవారిని ఎలాగో లక్ష్మీ స్వరూపంగా కొలుస్తాము అని ఇలా అమ్మవారికి 5 దీపాలు వెలిగించి షోడోపచార పూజ చేసుకొని అమ్మవారికి కుంకుమార్చన అష్టోత్తరం చేసుకున్నాను. పంచహారతి సమర్పించి అమ్మవారికి పానకం వడపప్పు నివేదించానన్నమాట. మీరు ఈ నవరాత్రుల్లో అన్ని రోజులు చేసుకోవడం కుదరకపోయినా ఒక్కరోజు చేసుకున్నా మంచిదే అంటారు కాబట్టి ఇంకా ఏదో ఇవాళ కుదిరింది. లాస్ట్ 3 డేస్ కూడా చేసుకోవాలని ఉంది కానీ అమ్మవారి శక్తిని ఓపికనిస్తే తప్పకుండా అమ్మవారికి చేసుకోవాలి. చూడాలి మరి ఏమవుతుందో. వారాహి అమ్మవారి గురించి చెప్పాలంటే అండి, నేను ఇప్పటి వరకు ఎప్పుడు వారాహి అమ్మవారిని ఆలయంలో చూడలేదు. అంటే మన దగ్గర కొంచెం తక్కువే కదా, తమిళనాడులో ఎక్కువ. మేము బృహదీశ్వర ఆలయం తంజావూరుకి వెళ్ళినప్పుడు అక్కడ వారాహి అమ్మవారి ఆలయం అని రాసి ఉంటే వెళ్ళి చూశాను. ఫస్ట్ టైం చూసినందుకు అమ్మవారు అసలు ఎంత అందంగా ఎంత కలగా, అసలు అక్కడి నుంచి రావాలి అని మనసు కూడా అనిపించలేదు అనమాట. అంత బాగుంది, చూడ చక్కటి రూపం, అసలు ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. ఇంకా కొంచెం సేపు అక్కడ ఉన్న తర్వాత పూజారి అక్కడి నుంచి ఒక అమ్మవారి ఫోటో తీసిచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది అదే అనమాట, అక్కడి నుంచి తెచ్చుకున్న ఫోటోనే. మీలో ఎంతమంది వారాహి అమ్మవారిని గుళ్ళో చూశారు? చూడంగానే మీకు కలిగిన ఫస్ట్ ఫీలింగ్ ఏంటి? తప్పకుండా కమెంట్ చేయండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.